అందరికీ నమస్తే, welcome to RTV. ఎన్నో ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చెప్పడానికి ఇప్పుడు మన ముందు డాక్టర్ త్రివిక్రమ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, చాలామంది టెన్షన్ తీసుకుంటూ ఉంటారు చిన్న చిన్న వాటికే. కొంచెం తీసుకోవడం వేరు, హై టెన్షన్ తీసుకోవడం వేరు. అంటే దానికి దీనికి గల తేడా ఏంటి సార్? ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అంటే మనము stress ఎక్కువ ఉండడం అంటే మీరు అనేది మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయని అడుగుతున్నారు. ఏంటంటే ఈ మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్నందుకు బీపీ రావడం, అంటే హైపర్ టెన్షన్ అంటారు. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్నందుకు కొన్ని సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దీంట్లో మెయిన్గా ఈ హెడేక్ రావడము, లాస్ ఆఫ్ విజన్, చూపు మందగించడము, మరియు ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ రావడము, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడము, బోన్స్కి ప్రాబ్లం రావడము, మరియు నరాలకు సంబంధించిన వ్యాధులు రావడము బీపీలో కామన్ అండి. హై బీపీలో, హై బ్లడ్ ప్రెషర్లో ఇవన్నీ కామన్. అందుకని ఈ stress ని మనము మానసిక ఒత్తిడిని అధిగమించుకోవాలి. కొద్దిగా work life and office life balance చేసుకోవడము మంచిది. ఈ సాల్ట్ ఇంటేక్ ఎక్కువ ఉన్నందుకు కూడా బీపీ రావడానికి కారణం.
అంటే నిజంగానే సాల్ట్ వల్ల వచ్చే అవకాశం ఉంటుందంట సార్ బీపీ?
అవునండి, కొద్దిగా ఎక్కువ సాల్ట్స్ తీసుకోవడము, దీంట్లో సోడియం, పొటాషియం ఎక్కువ ఉండి మనకు బీపీ పెరగడానికి కారణము. అందుకని లో సాల్ట్ ఫుడ్స్ తీసుకుంటే, లో సాల్ట్ మన ఆహారంలో యూజ్ చేస్తే మంచిది.
తగ్గించుకుంటే మంచిది అంటారు.
ఎక్కువ ఈ పికిల్స్లో చాలా సాల్ట్ ఉంటుంది, ప్రాసెస్ ఫుడ్స్లో సాల్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ క్యాండ్ ఫుడ్స్లో కూడా సాల్ట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి అవాయిడ్ చేసుకుంటే మంచిది. లేకుంటే తక్కువ మోతాదులో తీసుకోవాలి.
తీసుకోవాలి అంటారు. కేవలం టెన్షన్ అంత తీసుకుంటే ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందంటారా నిజంగా?
మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్నందుకు మన కౌంటర్ రెగ్యులేటరీ హార్మోన్స్, ఈ కార్టిజాల్స్ ఇలాంటివి అన్నీ పెరిగిపోయి మంచి హార్మోన్స్ తగ్గిపోతాయండి బాడీలో. ఈ హ్యాపీ కెమికల్స్ ఇవన్నీ సరిగా రిలీజ్ కాకుండా సెరటోనిన్స్, ఎన్కెఫలిన్స్, ఎండార్ఫిన్స్ ఇలాంటివి మెటబాలిజంలో చేంజెస్ వచ్చి కంపల్సరీగా ఈ బీపీ పెరగడానికి కారణమవుతుంది. అడ్రినలిన్ సిస్టమ్ అని ఉంటుంది, అది ఒక బ్యాలెన్స్ తప్పి ఈ బ్లడ్ ప్రెషర్ పెరిగి ఇతర కాంప్లికేషన్స్కి దారితీస్తుంది.
సార్, మరి బీపీ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
బీపీ వచ్చిన వాళ్ళు మెయిన్గా సాల్ట్ ఇంటేక్ తక్కువ తీసుకుంటే మంచిది. ఒక సమతుల్యమైన ఆహారం అంటే ఈ మైక్రోన్యూట్రియంట్స్, మినరల్స్ మరియు ఈ విటమిన్స్ ఉన్న ఆహారం తీసుకుంటే మంచిది. ఎక్కువ జంక్ ఫుడ్ తీసుకోవడం మంచిది కాదు. అందుకని ఒక ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయి, మిల్లెట్స్ ఇలాంటివి తీసుకుంటే మంచిది. అండ్ మెయిన్గా stress తగ్గించుకోవడము, ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిదండి.
సార్, ఇది చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తుంది అంటారా, లేకపోతే ఏజ్ని బట్టి వస్తుందంటారా?
వయసు నిమిత్తం లేకుండా ఇవాళ రేపు ఈ చైల్డ్హుడ్ హైపర్ టెన్షన్ కూడా పెరిగిపోతుంది. కాబట్టి ఈ ఫుడ్ నియంత్రణ చైల్డ్హుడ్లోనే స్టార్ట్ చేయాలండి. ఎక్కువ ఎక్కువ జంక్ ఫుడ్ తినడము ఇవన్నీ అలవాటు అయ్యి పిల్లలు ఒబిసిటీకి దారితీసి వాళ్ళకు ఓసారి డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది, హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి పేరెంట్స్ది రెస్పాన్సిబిలిటీ అండ్ స్కూల్లో టీచర్స్ రెస్పాన్సిబిలిటీ కూడా కొద్దిగా పెరిగిపోతుంది.
అంటే చాలా వరకు కూడా ఫుడ్ వల్ల, టెన్షన్ వల్ల అనేక వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నాయి అన్నారు కదా సార్. మరి ఇవన్నీ వచ్చాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? నిజంగానే బీపీ వచ్చిన వాళ్ళు డైలీ టాబ్లెట్స్ వాడాలంటారా?
బీపీ కంట్రోల్ లేకుంటే కంపల్సరిగా ఒక కార్డియాలజిస్ట్ పర్యవేక్షణలో ECG, 2D echo, TMT ఇలాంటి టెస్టులు చేసుకొని హార్ట్ హెల్త్ ఎలా ఉంది, గుండెది ఆరోగ్యం ఎలా ఉందో చూసుకొని ఈ ఎలక్ట్రోలైట్స్, సీరం ఎలక్ట్రోలైట్స్ అనే టెస్ట్ చేసుకొని కరెక్ట్గా మెడిసిన్ తీసుకుంటే మంచిది. మెడిసిన్ కంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఇంపార్టెంట్. దాంట్లో ఎక్సర్సైజ్ కరెక్ట్గా చేయడము, మరియు జంక్ ఫుడ్ తినకపోవడము, మరియు ఈ మానసిక ఒత్తిడి కంట్రోల్ పెట్టుకోవడం, యోగాతోనైనా మెడిటేషన్తోనైనా, work life and the office life balance, ఈ పాజిటివ్ థింకింగ్ ఇలాంటి వీటితోని మనము మానసిక ఒత్తిడి తక్కువ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే definitely BP, high blood pressure అనేది కంట్రోల్లో ఉంటుంది,
తగ్గే అవకాశం ఉంటుందంట. Thank you sir, thank you sir.
Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.